ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
మన చిరంజీవి megastar chiranjeevi గారికి ఆహ్, నరేంద్ర మోదీ గారు సలహాదారునిగా ఇచ్చారు అవకాశం. దానిపైన మీరేమన్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
వీడియో కాన్ఫరెన్స్ ద్వారా not only megastar Chiranjeevi గారికి, మీకు ఆయన ఒకటే కనపడుతుంది, ఎందుకంటే తను తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టుకున్నాడు కాబట్టి తెలిసింది. ఇండియన్ సినిమాలో ఉన్న మహామహా ప్రముఖులందరినీ ఆయన వీడియో కాన్ఫరెన్స్లో కలిశారు. హేమమాలిని గారు ఉన్నారు, అనుపమ్ ఖేర్ గారు ఉన్నారు, రజనీకాంత్ గారు ఉన్నారు, మన టాలీవుడ్ నుంచి మళ్ళీ నాగార్జున గారు ఉన్నారు.
హ్మ్.
అందరినీ, చాలామంది మహామహులు, అటు బాలీవుడ్లో మహామహుల్ని అందరినీ కలిపి ఆయన ఒక మంచి వీడియో కాన్ఫరెన్స్ పెట్టి Waves world audio visual entertainment సంబంధించినటువంటి సమ్మిట్ అది.
హ్మ్. హ్మ్.
సో ఇది ఈసారి మన ఢిల్లీలో జరుగుతుంది
okay.
two thousand twenty five year ending కల్లా. సో దీనికి ఇప్పుడు ఎవరెవరైతే ఆయన కాన్ఫరెన్స్లో మాట్లాడారో వాళ్ళని సలహాదారుగా నియమించుకున్నాడు.
హుహు.
అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో చాలామందికి బాధ ఏంటంటే, సలహాదారుడిగా మన తెలుగు రాష్ట్రం నుంచి ఒక ఆయన ఎంచుకున్నాడు, బాగానే ఉంది.
హ్మ్.
ఆయన ఇచ్చే సలహా వల్ల మనకేదన్నా ఒరిగితే బాగుండు కదా. అంటే ఏంటంటే ఇప్పుడు ఆ సమ్మిట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడన్నా హైదరాబాద్లోనో ఆంధ్రప్రదేశ్లో జరిగితే చాలా బాగుండేది.
అవును. హ్మ్.
పోనీ హైదరాబాద్ అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా ఎక్కడైనా విజయవాడలోనో లేకపోతే వైజాగ్లోనో జరిగిందనుకో, లేదు ఇక్కడైనా హైదరాబాద్లోనో ఎక్కడైనా జరిగితే బాగుండేది అని మన అభిప్రాయం.
అవును. హ్మ్.
ఎందుకు అంటే ఒకటి, బీజేపీ కేంద్రంలో కీల కీలకం పొత్తుంది ఏపీలో, జనసేన డిప్యూటీ సీఎం, ఆయనకి మంచి సంబంధాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
ఎలక్షన్ టైంలో కూడా మోడీ గారు వచ్చినప్పుడు ఇట్లా ఇద్దరి చేతులు ఎగరేసి మరి వీళ్ళకి పెద్దపీట వేశాడు.
హ్మ్.
అలాంటప్పుడు వీళ్ళు ఒక మంచి సలహా ఇచ్చి మన తెలుగు రాష్ట్రాలకు తెస్తే బాగుండు కదా అంటే, మన వాళ్ళు ఉన్నప్పుడు, మన వాళ్ళు ఎవరు లేరు అనుకుందాం.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోమటిరెడ్డి గారు ఉన్నారు, ఆయన గురించి మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
Why? Because ఆయన సినిమాటోగ్రఫీ మంత్రి అంటే రాజకీయాలకు సంబంధించిన వ్యక్తి, ఆయన సినిమా హీరోనో లేకపోతే దర్శకుడో నిర్మాతో కాదు, రైట్?
అవును. అవును. హ్మ్.
ఎంతవరకు మన రాష్ట్రంలో తెలుగు సినిమాని ఎంత బాగు చేయాలి, ఏం చేస్తే వీళ్ళు బాగుంటారు అని మాత్రమే ఆయన ఆలోచిస్తాడు.
హ్మ్.
ఆయన మీద మనం కూడా ఎక్కువ హోప్స్ పెట్టుకోకూడదు, సినిమా బాగుంటే చాలు అనుకోవాలి.
హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్కి వస్తే సినిమాలో పెద్ద హీరో అయ్యి అక్కడ డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నాడు, కేంద్రంలో కీలకంగా ఉన్నాడు, వా ఈయన మద్దతు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, ఈయనంటే కూడా వాళ్ళకి చాలా ఇష్టం.
హ్మ్. అవును.
అలాంటి టైంలో ఇంత పెద్ద సమ్మిట్ ఏదైనా ఉన్నప్పుడు వీళ్ళు చాకచక్యంగా వ్యవహరించి ఏదైనా ఒక సలహా ఇచ్చి మోడీ గారిని మెప్పించి దాన్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టిస్తే ఇంకెంత బాగుండేది అని చాలామంది అభిప్రాయం.
అవును.
దానివల్ల మనకు ఒరిగేది ఏంటి అని అనుకుంటే, గ్లోబల్ వైజ్గా మహామహులు వస్తారు ఆ సమ్మిట్కి. వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఏపీ ఎలా ఉందో అలా తిరుగుతారు, మన బీచ్లలోనూ తిరుగుతారు, ఊర్లన్నీ తిరుగుతారు.
అవును.
ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ కాలం తర్వాత ఈస్ట్ మోన్ కలర్ ఉన్న టైంలో మోస్ట్లీ షూటింగ్స్ అన్నీ కూడా ఆంధ్రాలో జరిగేవి మ్యాక్సిమం.
హ్మ్.
రేపల్లెలో షూటింగ్, కోనసీమనో, అక్కడనో, ఇక్కడనో, గుడివాడనో, నిడదవోలనో, ఓ బోల్డని షూటింగులు జరిగేవి, సింగిరాయకొండనో అలా.
హ్మ్.
ఇప్పుడు లేవు. ఇప్పుడు మన యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఎవరెవరో చిన్న చిన్న యూట్యూబర్ వ్లాగర్స్ చెప్తూ ఉంటారు, పలానా సినిమా జరిగిన ఊరిదే, పలానా షూటింగ్ జరిగిన ఇల్లు ఇదే అని.
అవును.
ఇవి చూసి అరే ఎంత బాగుందో అనిపిస్తుంది. గ్లోబల్ వైజ్ సినిమా వాళ్ళు ఇప్పుడు ఇట్లాంటివన్నీ సెట్స్ వేసుకుంటారు. హాలీవుడ్ వాళ్ళైనా మహామహులు వస్తారు, లాంగ్వేజెస్ వాళ్ళు నచ్చితే ఇక్కడ కూడా షూటింగ్ చేసుకుంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి షూటింగ్ చేయడం వల్ల రాష్ట్రానికి రెవెన్యూ పెరుగుతుంది, రెవెన్యూ సోర్సెస్ పెరుగుతుంది, బోల్డంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది, బిజినెస్ వైజ్గా చాలా బాగుంటుంది, ఓ మంచి పేరు కూడా ఉంటుంది. అబ్బా అంత పెద్ద సమ్మిట్ మా దగ్గర జరిగిందని తీసుకొచ్చిన ఆయనకు కూడా పేరు ఉంటుంది, పలానా ఆయన సినిమా తరఫున మంత్రి అయ్యి మాకు ఇది సాధించి తెచ్చాడు అని.
హ్మ్.
సో అట్లా తెస్తుంటే బాగుండు. ఇప్పుడు వీళ్ళని సలహాదారుగా పెట్టుకుంటే వాళ్ళకి లాభం చేకూరింది, వీళ్ళ వల్ల మనకే ఉండింది అని ఆలోచిస్తున్నారు అంతే, అంతమించి ఇంకేం లేదు.